నమస్కారం ప్రజలారా. గుడివాడ గుట్కా అలియాస్ కొడాలి నాని గారికి ఇంకా నోటు దూల తగ్గలేదు అనే దానికి ఈ వీడియోనే నిదర్శనం. ఈ వీడియోను పూర్తిగా దయచేసి చూడండి. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. చెప్పయ్యా చెప్పు.
ఎక్కడేసాడు ఆయన? బైక్ షోరూంలో వేసుకున్నాడు. అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ బైక్ షోరూంలో వేసుకుంటా
ఇప్పుడు వాళ్ళు అదే అంటుంది. ఇప్పుడు ఉండేటువంటి అధికారులు, అధికార పక్షం ఏదైతే తెలుగుదేశం కూటమి ఉన్నదో వీళ్ళు అంటుంది కూడా అదే. సచివాలయంలో ఉండవలసినటువంటి, సీఎంఓలో ఉండవలసినటువంటి ఫర్నిచరు తాడేపల్లి కొంపలో ఎందుకు ఉండదంటే డెకైట్ అంటున్నారు. అదే ఇప్పుడు వాళ్ళు కూడా అంటారు, వాళ్ళేం తప్పేం మాట్లాడాలా, ఇప్పుడు మనమేం మాట్లాడుతున్నామో అప్పుడు వాళ్ళు కూడా అదే మాట్లాడినారు. దానికి కావాల్సిన డబ్బులు ఎంతో చెప్పు, నేను కట్టించానని కోడెల శివప్రసాదరావు, స్వర్గీయ కోడెల శివప్రసాదరావు గారు అన్నారు ఆ రోజు. మనం ఇలా మనం అంబటి రాంబాబు గారిని పంపించాం, ఓడు కుక్కమరినీటి మరి ఆయన మీదకి. పాపం ఆయన ఈరోజు మన మధ్యనే లేకుండా పోయినారు. అవునా కాదా ప్రజలారా? మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.
దొంగ అంటారు.
దొంగే జగను.
సీఎం క్యాంపు కార్యాలయానికి ప్రభుత్వం వచ్చినటువంటి విజిటర్స్ కోసం ఒక కార్యాలయం, సీఎం జగన్మోహన్ రెడ్డి గారి కార్యాలయం అయితే ఒక పది మంది ఇరవై మంది కూర్చుంటా ఉంటుంది. ఒక ముఖ్యమంత్రి కార్యాలయం కాబట్టి అక్కడ అదనపు వసతులు కావాలని చెప్పి ప్రభుత్వం కల్పిస్తుంది. ముష్టి పట్టుకుపోతే పట్టుకుపోండి, లేకపోతే డబ్బు విలువ చెప్తే కడతామని ఫస్ట్ రోజు చెప్పాం. దీని గురించి ఏమైనా రాద్దాం, కావాలంటే పట్టుకుపోండి, తొక్కలు ఫర్నిచరు
ఇదే ఈ నోటి దూలే తగ్గించుకుంటే మేలు. ఈ నోటి గుల ఇంకా తగ్గలా మనకు. మనకు నోటి క్యాన్సర్ వచ్చేప్పటికీ మనకు ఇంకా ఈ గుల తగ్గలేదే కొడాలి నానిగారు. అన్న నాని అన్న నేనేం చెప్తానంటే నీకు, నిన్న అన్న అన్నా కూడా నాకు పాపమే, ఎందుకంటే చాలా మంది కామెంట్లో కూడా తిడతారు అన్న ఏంది వాడినేంది అది ఏంది. కానీ నాకు కొద్దిగా సంస్కారం సభ్యత ఉన్నాయి కాబట్టి నేను మీకు విలువగా మాట్లాడుతూ ఉన్నా. ఇదే కోడెల శివప్రసాదరావు గారు దా ఫర్నిచర్ విలువ ఎంతో చెప్పండి, నేను మీకు డబ్బు కట్టించాను అని చెప్పి చెప్పిన మాట వాస్తవా కాదా? చెప్పినాడు. అయినప్పటికీ మనం ఏ రోజు ఇక్కడ ఆయన పంపించినటువంటి లేఖను రివీల్ చేయకుండా ఆయన్ను ఏ విధంగా అసభ్యకరంగా మనం మాట్లాడించినాము, అంబటి రాంబాబు అయితే నువ్వు నువ్వైతే నేను ఏ విధంగా మాట్లాడినారు ఆయన గతంలో, ఆయన ఈరోజు మన మధ్య లేకుండా పోవడానికి కారణం ఎవరు? మన ప్రభుత్వమే కదా. మనం రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత హింస పెట్టి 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 ఆయన్ను మన మధ్య లేకుండా చేశారు. ఇప్పుడు నువ్వు అంటున్నావు ఆ రోజు ఆయన ఏ విధంగా శోభ అంటాడో ఏ రో ఆ రోజు ఇప్పుడు నువ్వేంది ముష్టి పట్టుకుపోతే పట్టుకోమని అంటున్నావే, ఎవడమ్మా మొగుడు సొమ్మది? నీ భాషలో చెప్తే నీ భాషలో చెప్తే ఎవడమ్మా మొగుడు సొమ్ము. అదేవిధంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి అన్న దగ్గర అంత కలేజా, అంత నిపత్తిగా, అంత కరెక్ట్ అయినోడు కానీ అయితే ఓయా మీ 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 ఫర్నిచరు మీలో ఏ మీది ఏమున్నాయో గవర్నమెంట్కి సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిని ఎత్తుకోమండి అని చెప్పినారు కదా. తాడేపల్లి కొంప చుట్టూరు వేసినటువంటి ఫెన్సింగ్ ఎవరిది? ఎవడమ్మా మొగుడుతో సొమ్ము వేశారో? ఏం రాజారెడ్డి సొమ్ము ఏమన్నా వేశాడా? అది ఎవరి సొమ్ము? అది అది రాష్ట్ర ప్రజల సొమ్మయా? ప్రజలు పన్నులు కడితే వచ్చినటువంటి సొమ్ముని తీసుకొని పోయి నువ్వు మెహర్బానీలకు ఉపయోగించుకుంటే రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు ఏం నిద్రపోతారా? ఈరోజు నిద్రపోయినందుకే కదా మనల్ని ఎంత దూరం కొట్టినారో అర్థమవుతుంది. చెప్పు గాను.
ఎంత ముష్టి ఫర్నిచర్ ఎంత కావాలంటే పట్టురండి, మేము షోరూమ్లో వేసుకున్నాం, తీసుకెళ్ళి మా సాక్షి ఆఫీసులో వేసామా? కాదు, మా క్యాంప్ ఆఫీసులో పెట్టినటువంటి ఫర్నిచర్ తీసుకెళ్ళి సాక్షి ఆఫీసులో వేసుకున్నావా? దొంగ అంటే అసెంబ్లీలో ఉండాల్సినటువంటి ఫర్నిచర్ని తీసుకుని బైక్ షోరూమ్ నీ సొంత షోరూమ్లో వేసుకుంటే వాడిని దొంగ అంటారు. అంతేగాని క్యాంప్ ఆఫీసులో ఇచ్చినటువంటి ఫర్నిచర్ క్యాంప్ ఆఫీసులో ఉంటే దానికి కావాలంటే డబ్బు కడతాం, లేదంటే ఫర్నిచర్.
కొంపలో కదా ఉండేది క్యాంప్ ఆఫీసు. మొన్నటిదాకా సచివాలయంలో కూర్చున్నట్టు జగన్మోహన్ రెడ్డి అన్న వెనక పక్క లోగో పెట్టుకొని అంతా ప్రజల్ని ఎర్రి పుష్పాలను చేసినాడు కదరా. మొన్న ఈయన వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత బ్యాక్గ్రౌండ్ ఉండేటువంటి లోగోని తీసేసాడు. ఇదంతా కొంపలోనే కదా, ప్యాలెస్లోనే కదా. నువ్వు కొంపలో రోడ్లో దిగి కదా పోతావు, రోడ్లో దిగి నడుచుకుంటా కదా పోతావు, సెక్యూరిటీ చెక్ నుంచి ఎందుకు నువ్వు మళ్ళీ మాట్లాడతావు ఈరోజు పెద్ద మెహర్బానీ మాదిరా? నేను ఒకటే తెలియజేస్తా ఉండా, నేను ఏమి చెప్తానంటే అయ్యా నోటి దూలనే తగ్గించుకోండి. ఈ నోటి దూల వల్లనే మనం ఈరోజు ఈ స్థాయికి దిగజారినాము. అసెంబ్లీలో ఏ విధమైనటువంటి పదజాలం వాడినాము, బయట ప్రెస్ మీట్ ముందు ఏ విధంగా వాడినాము, రాంటి కొట్టుకుందాం సంపుతారా కొడకా గిడక అనేటువంటి మాటలొద్దు. రాజకీయంగా విమర్శలు చేసుకోండి, విమర్శలు చేద్దాం, మీరు విమర్శ చేయండి, నేను విమర్శ చేస్తా, మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుందని చెప్పి నేపటికి వస్తుంది. అర్థమైందా నీకు? మా నాన్న పెద్ద దొంగ కదా, ఏమి దొంగతనాలు చేయకంటే పదహారు నెలలు జైల్లో ఎందుకున్నాడో, మరి పక్కన వాళ్ళు ఎందుకు దొంగ అనేది? ఏది ఏమైనప్పటికీ ఆ కొడాలి నాని నువ్వు ఈ జన్మకి ఇక మారవని నాకు అర్థమవుతుంది. కొడాలి నాని ఈ జన్మలో మారతాడా మారడా అనేదాన్ని మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి అని కోరుకుంటూ నమస్కారం.